Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కొలొస్సయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనము. భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడని వాక్యము చెప్పుచున్నది. అవును, భూ సంబంధమైనవి అనగా డబ్బు, పేరు ప్రతిష్టలు మొదలైనవి. కేవలము వీటిపైనే మనము మనసు ఉంచుకొనక ఆధ్యాత్మిక విషయాలపైన శ్రద్ధ చూపాలని భక్తుడు సెలవిస్తున్నాడు. అవును, యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదహారవ వచనం ప్రకారంగా లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపుడంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. అవును, లోకంలో ఉన్నదంతా కూడా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము, ఇవి దేవుని వలన కలిగినవి కావు. ఇవి లోక సంబంధమైనవి. ఇవి ఎప్పుడైనా నశించిపోతాయి. శాశ్వతమైనవి పర సంబంధమైనవి. కనుక పిల్లరా, మనము భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకూడదు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక.